ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు తెలంగాణలో గోదావరి వరద ఉప్పొంగిన నేపథ్యంలో ములుగు జిల్లా వాజేడు మండలం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని టేకులగూడెం వద్ద నూట అరవై మూడు జాతీయ రహదారిని ములుగు జిల్లా పోలీసులు మూసివేశారు. ములుగు జిల్లా పేరూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని టేకులగూడెం వద్ద రేగుమాకు వాగు పొంగి జాతీయ రహదారిపై నుంచి ప్రవహిస్తుండటంతో వరద వృద్ధి తగ్గే వరకు స్థానికులు అటువైపు నుంచి ప్రయాణాలు చేయవద్దని, ఈ ప్రాంతం గుండా ప్రయాణించే ప్రజలు పోలీసుల సూచనలు పాటించాలని పోలీసులు ప్రజలను కోరారు.
भैया निकल जाएगा यार, बस नहीं निकलेगा, निकल जाएगा यार, छोटा गाड़ी निकल गया यार, तुम लोग अब रिक्शा ले रहे हो यार, तो छोटा गाड़ी निकल गया यार, बस नहीं निकलेगा।
अरे बस वाले आओ ना, क्या टाइम पास कर रहे हो यार? वहाँ पुलिस वाले आएंगे तो लफड़ा हो जाएगा।
దేవాదాయ గురించి మాట్లాడండి కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి. దేవాదాయ మరి ఇదే తిరుమలగిరి మండలానికి పదమూడు వేల ఎకరాలకు దేవాదాయ నుంచి రావాలి మనకు సాగునీరు. పదమూడు వేల ఎకరాలకు టేలేండు టేలేండు అని చెప్పేసి దాన్ని పడబెడుతున్నాం. మరి ఆ పని కంప్లీట్ చెప్పి నువ్వు మనగాని అయితే చూడొద్దంటుండు, మంచి చేస్తాడు, ప్రజలకు వద్దంటమా? మేము కూడా సహకరిస్తాం. మంచి తుంగతుర్తిలో అడుగుపెట్టే ముందు ఆలోచించుకుని అడుగు పెట్టాలి మిస్టర్ revanth reddy అని చెప్పేసి మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చడం కోసం తుంగతుర్తి ప్రజల పక్షాన ఆరు నిమిషాలు శ్రమిస్తూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం, ప్రజా గొంతుకై నీ వెంట పడుతూనే ఉంటాం అని చెప్పి మరొకసారి హెచ్చరిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై kcr. జై తెలంగాణ.